నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున శని త్రయోదశి వస్తుంది. ఇది ఈ సంవత్సర కాలంలో ఇక చివరి శని త్రయోదశిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున ఎంత అద్భుతమైనటువంటి శని త్రయోదశి అండి. ఇది ముఖ్యంగా మనకు పుష్యమి నక్షత్ర యుక్తంగా రావడం అనేది కూడా ఒక గొప్ప వేళా విశేషం. ఆ రోజు శనివారం శని త్రయోదశి ఎంత అద్భుతమో చూడండి. ఈ యొక్క వీడియో చాలా మంది చూసిన తర్వాత నన్ను నాకు కాల్ చేసి అడుగుతున్నారు, శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకుంటే మా దగ్గర అంత అమౌంట్లు మేము ఇచ్చుకోలేమండి అని చెప్పారు. ఇంట్లో కుటుంబ సభ్యులు అందరికీ మేము చేయించుకోవాలి అని చాలా మంది అడుగుతున్నారండి. నేను అందుకే వాళ్ళ వాళ్ళ గురించి చెప్తున్నాను. ఒకే అమౌంట్ ఒకే అమౌంట్ మీ దగ్గర తీసుకుంటాను. కుటుంబ సభ్యులందరికీ కూడా శని హోమం జరిపించి ఆ వీడియో అనేది కూడా మీకు అందజేస్తాను. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, దీంతో పాటు మీరు బాగుండాలనే ఉద్దేశంతో కరుంగలి మాల అనేది కూడా క్రిస్టల్స్ తోని మెడలో వేసుకోవడానికి కరుంగలి మాల అండ్ చేతికి ధరించడానికి ఒకటి క్రిస్టల్స్ న్యూమరాలజీ బ్రాస్లెట్ అనేది కూడా, ఈ రెండు కలిపి కూడా ఉచితంగానే నేను అందిస్తున్నాను. దీంతో పాటుగా నాలుగు శని కంకణాలు, అంటే స్వామివారి దగ్గర పూజించినటువంటి చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి శని కంకణాలు కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పంపించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి తప్పకుండా. ఎందుకంటే మళ్ళీ ఇదివరకు ఇదివరకు పూర్వం చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ చేయించుకోండి, శని హోమం చేయించుకోండి. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఆఖరి శని త్రయోదశి, మళ్ళీ నేను చేయనండి, ఇంకా మళ్ళీ ఈ మధ్యకాలంలో చేయడానికి ఉండదు ఇంకా. ఎందుకంటే ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. ఆగస్టు ముప్పై ఒకటి శని త్రయోదశి నాడు శనివారం రోజున నేను అద్భుతంగా నేను మన పండితుల ద్వారా నేను చేయించబోతున్నాను ఈ హోమం అనేది కూడా. దీనిలో పాల్గొనాల్సినటువంటి వారు అందరూ పాల్గొనవచ్చు. అంటే హోమానికి రానవసరం లేదండి, మీ పేరు గోత్రనామాలు పంపిస్తే చాలు. ఇటు కరుంగలి మాల, ఇటు బ్రాస్లెట్తో పాటు నాలుగు శని కంకణాలు కూడా నేను అందజేస్తాను. అదేవిధంగా స్వామివారికి సంబంధించినటువంటి చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి కుంకుమను కూడా నేను మీకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా విభూది, అంటే శని హోమం చేసినటువంటి విభూది కూడా మీకు తప్పకుండా ఆ ఆ హోమ విభూది కూడా తప్పకుండా మీకు అందజేస్తాను. ఇది మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు పడుతున్నటువంటి బాధలు ఏమైనా, ఉద్యోగం దొరకట్లేదా, వివాహాలు జరగట్లేదా, వ్యాపారంలో నష్టాలు జరుగుతున్నాయి, ఇలాంటి ఏదైనా మనిషికి ఏదో ఒక కారణంతో ఇబ్బంది పడుతుంటారు. శని చాలా నిక్కచ్చైనటువంటి వాడండి. శని మనకు శనీశ్వరుడు ఎవరైనా దేవుళ్ళు వచ్చి కూడా దేవుడు నీకు వకాల్తా పుచ్చుకొని నీకు ఫేవర్గా మారి ఇతనికి ఏదన్నా చెయ్యమని చెప్పినా కూడా శని వినడండి. అతను అంటాడు, ఏమంటాడు శనీశ్వరుడు? ముక్కోటి దేవతలే భయపడతారండి శనీశ్వరునికి. అతనికి ఏదైనా చెప్పాలంటే శనీశ్వరుని భయానికి దేవదేవుళ్ళే దాక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఇప్పుడు మనం పరమశివుణ్ణి ధ్యానిస్తున్నాం, అయ్యా నాకు ఈ శని ప్రభావం పట్టింది, మరి శని ప్రభావం ఉన్నప్పుడు నన్ను నువ్వే రికమెండ్ చేసి నీవే శనికి చెప్పాలి, నాకు ఈ సమస్య నుండి విముక్తులను చేయాలని మనం శనిని ఆరాధిస్తే, ఒకవేళ మనం పరమశివుడు వచ్చి ఆ శనికి చెప్పాడు, ఇతను ఇతనికి తీర్చు, అతని బాధలన్నీ తీర్చు అని పరమశివుడే శనీశ్వరునికి చెప్పినా అతను ఏం చెప్తాడంటే, అయ్యా నమస్కారం, మీరు చెప్పిన మాట నేను తప్పకుండా విశ్వసి నమ్మకంతోనే అతనికి మంచి చేస్తాను, కానీ నేను నా ప్లేస్లో ఈ చైర్లో కూర్చొని చేయను, నేను నేను పక్కకు తప్పుకుంటాను, మీరే నా నా చైర్లోకి వచ్చి కూర్చొని అతనికి మంచి చేయండి, నాకు ఈ బరువు బాధ్యతలు నా మీద వేశారు కాబట్టి నేను చేయను అని పక్కకు తప్పుకుంటాడు. దీన్ని చూసిన పరమేశ్వరుడు ఏమంటాడు, ఎందుకయ్యా ఈ తలనొప్పి నాకు, శనీశ్వరుడు ఎవరి మాట వినడయ్యా అని చెప్పేసి పరమేశ్వరుడే పక్కకు తప్పుకుంటాడు. అందుకే శనిని ఎప్పుడు కూడా రికమెండేషన్స్ ఎవరితో చేయించకూడదండి. మనం మనకు సాధ్యమైతే మనమే ఆ శనీశ్వరుణ్ణి మనం కాకపట్టాలి. అలా అంటే మనకు ముళ్ళును ముళ్ళుతోనే, వజ్రాన్ని వజ్రంతోనే, శనిని శని హోమం ద్వారానే ప్రసన్నం చేసుకోవాలి. అది కూడా ఎప్పుడు వినడండి. శని తన సొంత ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే ఉంటాడు. నువ్వు వేరే ఇళ్ళలోకి వెళ్ళాడు అనుకోండి, వినడు అసలే. ఇప్పుడు ప్రజెంట్ కుంభరాశిలో ఉన్నాడు. అందుకే గతంలో శని హోమం జరిపించుకున్న వాళ్ళు కూడా ఇది ఫైనల్గా చేయించుకోండి ఈ సంవత్సరంలో, మీకు చాలా మేలు జరుగుతుంది. దీంతో పాటు కరుంగలి బ్రాస్లెట్, కరుంగలి మాల, కరుంగలి మాల ఒరిజినల్ అండి, నేను ఒరిజినల్ తీసుకొచ్చాను, విత్ సర్టిఫికెట్తో పంపిస్తున్నాను. ఇది బయట దీని వాల్యూ వచ్చేసి బయట మినిమం ఒక మూడు వేల రూపాయల పైనే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒరిజినల్ అండి. మామూలుగా కొన్ని కొన్ని డూప్లికేట్స్లు వస్తున్నాయి, రెండు వందలకు, మూడు వందలకు, ఐదు వందలకు ఇట్లా డూప్లికేట్స్ వస్తుంటాయి. ఆ డూప్లికేట్లు వేసుకోవడం ద్వారా ఏముంటుందండి, దీన్ని సర్టిఫైడ్ ఒక జమాలజిస్టు అతని దగ్గరికి ఈ మాలలన్నీ పంపించిన తర్వాత ఒక్కొక్క మాలను టెస్ట్ చేసుకుంటూ సర్టిఫైడ్ కాపీ ఇస్తారు. అందులో భాగంగా ఈ కరుంగలి మాలను మన దగ్గర ఉన్నటువంటి పండితులు మీ పేరు గోత్రనామాల మీద దాన్ని పూజించి దాన్ని శక్తివంతం చేసి పంపిస్తారు. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవచ్చు అని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.